అనంతపురం జిల్లా బుక్కరాయసముద్ర మండలం రేగడికొత్తూరు గ్రామంలో సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా సింగనమల నియోజకవర్గ ఎమ్మెల్యే బండారు శ్రావణిశ్రీకి ఒక అరుదైన గౌరవం లభించింది. రేగడికొత్తూరు గ్రామంలో ఇదివరకు అప్పర్ ప్రైమరీ హై స్కూల్ ఉండేది. దాన్ని కాస్త హై స్కూల్గా మార్చినందుకు ఈ ఘనత ఎమ్మెల్యే బండారు శ్రావణిదేనని ఉపాధ్యాయులంతా కలిసి ఆమెను ఎంతో ఘనంగా సత్కరించి ఒక మొమెంటో కూడా అందించారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని SUBSCRIBE చేయండి.
అన్న, ఇటు చూడండి.
ఇంకా ఇతర పెద్దలందరికీ కూడా, మండల అధ్యక్షురాలు సునీతమ్మ గారికి, మా కుర్రళ్ళ ఈ ముఖ్యంగా నా వంతుగా ఈ పాఠశాలలో గత 8 సంవత్సరాలుగా నేను పనిచేస్తున్నాను. అపర ప్రైమరీ పాఠశాలగా ఉన్నటువంటి ఈ స్కూల్కి నేను రావడం జరిగింది 2017లో. 6, 7 తరగతులు మాత్రమే ఉండేటువంటివి, అంటే 1 నుంచి 7 వరకు. మేము వచ్చిన తర్వాత దీన్ని ఉపాధ్యాయులు, తర్వాత ఇతర పెద్దల కృషితో 8వ తరగతి సాధించుకోవడం అయింది 2018లో. అటు తర్వాత ఈ పాఠశాలను ఎలాగైనా సరే ఉన్నత పాఠశాలగా అభివృద్ధి చేసి ఇక్కడ ఉన్నటువంటి ఈ గ్రామానికే కాకుండా పక్కనున్నటువంటి గ్రామాలు పొటరాళ్ల, గోవిందంపల్లి, నీలంపల్లి, వడియంపేట, బి కొత్తపల్లి కాలనీ, రామ్నగర్, వడియంపేట దగ్గర ఉన్నటువంటి రామ్నగర్, ఈ 4-5 పల్లెలకు కూడా ఈ యొక్క ఉన్నత పాఠశాల లేని లోటును తీర్చాలనేటువంటి ఒక గట్టి పట్టుదలతో మేము ఇక్కడ ఉన్నటువంటి ప్రజల యొక్క సహకారంతో గట్టిగా ప్రయత్నం చేయడం జరిగింది. గతంలోనే ఒక 6 సంవత్సరాలుగా మేము ప్రయత్నం చేస్తూనే ఉన్నాం. కానీ దగ్గరకు వచ్చి కూడా మేము అది ఆ డ్రీమ్, మాకు ఒక కల ఉండేది, ఆ కలను నిజం చేసుకోలేకపోయాము. మరి కాకపోతే గ్రామస్తులు అయితే దీన్ని ఎంతో పట్టుదలతో వాళ్ళు కూడా గత ప్రభుత్వం ఇంకా అనేక రోజులుగా, అనేక సంవత్సరాలుగా దీన్ని ప్రయత్నం చేసినప్పటికీ దురదృష్టవశాత్తు అది సాధ్యం కాలేదు. మరి ఈసారి వచ్చి మన శ్రీరామరెడ్డి మేడం గారికి అనేక సార్లు అంటే సందర్భోచితంగా ఈ యొక్క ఫైల్ ఎక్కడెక్కడ మూవ్ అవుతుంది అనేటువంటిది తెలుసుకొని వెంటనే మేము ఎన్నిసార్లు మేడం గారికి విజ్ఞప్తి చేసినా అన్నిసార్లు ఆమె విసుగు లేకుండా నిజంగా మాకైతే చాలా సంతోషం వేసింది. ఎందుకంటే వాళ్ళకు ఉన్నటువంటి ఎన్నో బిజీ కార్యక్రమాల్లో ఇది ఒక చిన్న పని అయినప్పటికీ కూడా వారు ఏ సమయంలో కూడా మేము అడిగినా కూడా, మా గ్రామస్తులు అడిగినా కూడా వాళ్ళు విసుగు చెందకుండా ఏ అధికారికి కావాలనో ఆ అధికారికి ఫోన్లు చేస్తూ ఫాలో అప్ చేస్తూ ఈ యొక్క హై స్కూల్ని సాకారం చేసినందుకు నిజంగా వాళ్లకు మా తరఫున, మా విద్యార్థుల తరఫున, మా గ్రామంలో ఉన్నటువంటి తల్లిదండ్రుల తరఫున, గ్రామస్తుల తరఫున వాళ్లకు మా యొక్క హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తూ మీరు ఇచ్చినటువంటి యొక్క బృహత్తరమైనటువంటి ఈ యొక్క అవకాశాన్ని మేము కూడా సద్వినియోగం చేసుకుంటూ ఇక్కడ ఉన్నటువంటి పిల్లలకు చక్కటి విద్యను అందిస్తూ మా వంతు కృషి చేస్తున్నాం మేడం. తర్వాత ఈ పక్కనున్నటువంటి గ్రామాల్లో కూడా వడియంపేట, ఈ రామ్నగర్, బి కొత్తపల్లి, ఈ పొడరాళ్ళ ఇక్కడ నుంచి మాకు ట్రాన్స్పోర్ట్ ఇబ్బందిగా ఉంది మేడం. ఇప్పుడు అది కూడా గ్రామస్తుల సహకారంతో ఇక్కడ దేవాలయ కమిటీ అనేటువంటి ఒక కమిటీ ద్వారా ఈ గ్రామస్తుల యొక్క నిధులతోనే ఆటోలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. 2-3 ఆటోలు ఏర్పాటు చేసి ఆ పిల్లలకు, ఇక్కడికి వచ్చేటువంటి పిల్లలందరూ కూడా దాదాపుగా చాలా దిగువ స్థాయి కుటుంబాల పిల్లలు. వాళ్ళ ఇళ్ల దగ్గరికి వెళ్ళి మేము 5 నుంచి 7 వరకు మనం మేలోనే, గత మే నెలలోనే మేము ఎండల్లో కూడా మేము పట్టించుకోకుండా, అంటే వాళ్ళు పగలంతా ఉండరు మేడం ఇంట్లో దగ్గరికి వెళ్తే ఎన్రోల్మెంట్కు. మా స్కూల్ 60 మందే ఉంటారు, కానీ 100 మందిని చేస్తామని మేము హామీ ఇవ్వడం జరిగింది అధికారులకు మీ ద్వారా. సో దాన్ని కూడా మీరు పరిగణలోకి తీసుకొని మాకు సహకరించినారు. దాన్ని గుర్తుపెట్టుకుని మేము ఎలాగైనా సరే 100 మందిని మేము దాటించి తీరాలని మేము మా స్టాఫ్ అంతా కూడా మా సొంత వాహనాల్లో వెళ్ళి సాయంత్రం 5 నుంచి రాత్రి 9 వరకు కూడా ఇంటింటికి తిరుగుతూ వాళ్ళని ఎన్రోల్ చేయడం జరిగింది. అందుకు మాకు కూడా గ్రామస్తులు అన్ని ఈ పక్కన 4-5 గ్రామాల నుంచి మాకు మంచి స్పందన వచ్చింది. కాకపోతే ట్రాన్స్పోర్ట్ గురించి కూడా మేము ధైర్యంగా ఆ రోజు మా పెద్దల మీద నమ్మకంతో వాళ్ళకి హామీ ఇవ్వడం జరిగింది. ఆ మేరకు గ్రామస్తులు కూడా ఇప్పుడు ప్రారంభించిన వెంటనే జూన్ 12 నుంచే ఈ గ్రామస్తుల సొంత నిధులతోనే ఆటో ఏర్పాటు చేయడం జరిగింది మేడం. కాకపోతే మీకు ఒక చిన్న మనవి, ఈ రూట్కి వడియంపేట, పొడరాళ్ళ, రేగడి కొత్తూరు ఇట్లా ముందుకి ఆకులేడు కానీ తర్వాత పల్లెకి కానీ ఏదైనా ఒక చిన్న బస్సు, అంటే మీ ఆర్టీసీ ద్వారా ఒక ఆర్డినరీ బస్సుని కనుక మీరు సౌకర్యం చేసినట్లయితే ఇక్కడ ఉన్నటువంటి పిల్లలందరికీ కూడా చక్కగా ఉపయోగపడుతుంది. అంతవరకు కూడా ఈ ఆటోని భరించడానికి కూడా ఈ గ్రామ ప్రజలు ముందుకు రావడం నిజంగా మా ద్వారా వాళ్ళకు కూడా కృతజ్ఞతలు. ఏదేమైతేనేమి మీ యొక్క మేలు ఎన్నటికీ మరవలేము. ఈ గ్రామ ప్రజలు కూడా ఎన్నటికీ గుర్తుంచుకుంటారనేటువంటి ఇది తెలియజేస్తూ, ఈ గ్రామ ప్రజల యొక్క కల మేడం ఇది హై స్కూల్ చేసుకోవాలనేటువంటిది ఈ గ్రామ ప్రజలకు కూడా తీరని కలగా ఉండింది. అది మీరు వచ్చిన వెంటనే అది మీరు సాధించి పెట్టినందుకు మీకు నిజంగా హృదయపూర్వకంగా మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ విషయంలో సహకరించినటువంటి మా ఇస్రాయేల్ కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ, భవిష్యత్తులో ఇంకేదైనా పాఠశాలకు అవసరమైనటువంటి విషయాలను కానీ, లేదా తర్వాత ఒక పీడీ మేడం, ఫిజికల్ డైరెక్టర్, మాకు 100 మంది 150 మంది పిల్లలు ఉన్నారు 1 నుంచి 10 వరకు.
150 ఉన్నారన్న.
150 ఉన్నారు మేడం, 150 ఉన్నారు. ఒక ఫిజికల్ డైరెక్టర్ గారు వస్తే మాకు పిల్లల్ని చక్కగా డిసిప్లిన్లో ఉంచడానికి, నిర్వహించడానికి వీలవుతుందని మీకు తెలియజేస్తూ thank you madam, thank you.
మరి presentation ఒకటి, Bus representation కూడా ఎంతమంది పిల్లలు, రూట్ ఒకటి, తర్వాత పీడీ మీకు స్కూల్ నుంచి
అవును మేడం, బస్సు వేస్తే అవును అవును మేడం, ఓకే Okay madam, okay, thank you madam, thank you.
ఖచ్చితంగా దాన్ని follow. Thank you అండి.
అలాగే పాఠశాలకు తరగతి గదులు కూడా తక్కువ ఉన్నాయి మేడం. అది మీరు సావధానంగా పరిశీలించి మీరు అధికారులకు
అదన సౌకర్యాలు, రూమ్స్కి అది కూడా రిప్రజెంటేషన్.
తరగతి గదులు తక్కువగా ఉన్నాయి మేడం. అలాగే మేడం, హై స్కూల్కి అది వీళ్ళు అడగాల్సిన మాట. హై స్కూల్ ఉన్నత పాఠశాలకు ఒక 3 ఎకరాలు కనీసం స్థలం కావాల్సి ఉంది. వీళ్ళకి మీరు అది సహకరించి మీ ద్వారా అది కూడా.
తప్పకుండా నేను మాట్లాడతాను.
Okay madam, thank you, thank you very much.